Hi hello అండి అందరికీ అందరికీ హ్యాపీ సండే. సో ఈరోజు స్పెషల్ వచ్చేసి naatukodi గోంగూర ఫ్రై అనమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే, నార్మల్గా చికెన్ తిని బోర్ కొట్టుంటే గోంగూరతోటి naatukodi చికెన్ ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. So welcome back to the channel Lavish Foods and vlogs. So దీనికి వచ్చేసి మీరు naatukodi ఏంటంటే ఈక్వల్ మటన్ లాగా ఉంటుంది కాబట్టి దాన్ని ముందే కుక్కర్లోకి వేసుకుని ఉప్పు, పసుపు, కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టి పక్కకు పెట్టుకోండి. ఈలోపు ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ఒక ఆయిల్ యాడ్ చేసేసుకొని ఆ ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అది కొంచెం ఫ్రై చేసుకుంటూ ఉండండి. సో ఇది ఫ్రై అయ్యే లోపల ఏం చేస్తారంటే మిక్సీ జార్లోకి అల్లం, తెల్లగడ్డ, దాంతోపాటు చెక్క, లవంగం, మిరియాలు, జీలకర్ర, సోంపు ఇవన్నీ వేసేసి గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోండి. సో ఈ ఆనియన్స్ కొద్దిగా వేగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అది వేసేసి అదొక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి కొద్దిగా పసుపు యాడ్ చేసేసి అది ఆ పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని దాంట్లోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్, కొద్దిగా ఉప్పు యాడ్ చేసేసి దాన్ని మంచిగా టొమాటోస్ మిక్స్ అయ్యి ఉడికేంత వరకు అది కొంచెం మషిగా అవ్వాలన్నమాట. సో అంతవరకు వేపేసుకొని కొద్దిగా ఒక టూ టు త్రీ మినిట్స్ మూత పెట్టి పెట్టినారంటే కనుక మీకు మసాలాతో పాటు టొమాటోస్ వేగిపోయి ఆయిల్ అంతా పైకి తెలుస్తుంది అనమాట. సో మూత తీసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని అందులోకి ఒక one and half table spoon దాకా నేను ధనియాల పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మిర్చి పొడి వేసాను అనమాట. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసున్నాను, సో నా పచ్చిమిర్చి కారం ఉన్నాయి, అందుకే తర్వాత అడ్జస్ట్ చేసుకుందాం అన్నట్టు కారం తక్కువే వేసాను అనమాట. మీరు కావాలంటే వేసుకోవచ్చు ఇంకా కొంచెం. సో అది ఒక టూ మినిట్స్ వేపుకున్న తర్వాత మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న గోంగూర ఏదైతే ఉందో ఎర్ర గోంగూర అనమాట ఇది, మీరు తెల్లదైనా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఆ గోంగూర వేసేసి అంతా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి పెట్టినారంటే కనుక గోంగూర అంతా మసాలాలోకి మిక్స్ అయ్యి మీకు ఆయిల్ పైకి తేలిపోతుంది. సో దానంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇందులోకి మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి naatukodi ఏదైతే ఉందో అది వేసేసి ఈ మసాలా అంతా naatukodiకి పట్టేలాగా అంతా బాగా కలపండి. దీనికి మసాలా అంతా కూడా బాగా పట్టాలన్నమాట. పట్టేంత వరకు కలుపుకొని మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న చికెన్ వాటర్ ఉంటాయి కదా, సో ఆ వాటర్ని ఒక టూ రెండు గరిటెలు అట్లా పైన వేసి, ఇది చికెన్ ఏంటంటే ఒక సెవెంటీ పర్సెంట్ దాకా ఉడికిందనమాట. కాబట్టి దీనికి ఎక్కువ వాటర్ అవసరం లేదు, సిమ్లో పెడితే సరిపోతుంది. మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి అదంతా మిక్స్ చేసేసి, నాకు ఉప్పు తక్కువ అనిపించింది అనమాట. సో అందుకనేసి ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసేసి మొత్తం అంతా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మూత అలాగే పెట్టేసి తీసేసినారంటే కనుక సూపర్ టేస్టీగా ఉండే గోంగూర naatukodi fry రెడీ అయిపోతుంది. ట్రై చేయండి, అద్భుతంగా వచ్చిందనమాట. చాలా చాలా బాగా వచ్చింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని దింపేసుకుంటే అద్దిరిపోయింది టేస్ట్ అసలు. మీరు అసలు ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే ఇది రైస్ రోటీలోకి దేంట్లోకైనా తినొచ్చు అనమాట, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.